Hi friends, welcome back to Subha's kitchen. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో వినాయక చవితి స్పెషల్గా నేను ఈరోజు పాలహారతి అయితే చేశాను. అదే అండి, palatalikalu చేశాను. సో పక్క మా ఊరి స్టైల్లో చేశాను నేను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి. ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి ఇట్లానే ఆరతి అనేది చేస్తారు. మా సైడ్ దీన్ని ఆరతి అంటారు, పాల తాలికల్ని ఆరతి అని పిలుస్తారు. సో ఎవ్రీ ఇయర్ ఇట్లానే చేస్తారు. సో మా ఊరి స్టైల్ ఎలా చేసుకుంటారు ఏంటనేది మీకు చూపించాలనుకున్నాను. సో ఒకసారి మొత్తం ప్రాసెస్ అంతా చూసేయండి, వీలైతే ట్రై చేసేయండి. మరి చాలా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ బట్ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ palatalikalu, అదేనండి ఆరతి అనేది ఎలా చేయాలో ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం నేను వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. నేను ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నానో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు జస్ట్ కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. అలాగే ఇదే నీటిలో చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి వాటర్ అనేది బాగా మరగాలి. వాటర్ బాగా మరుగుతుంది కదా, మరిగేటప్పుడు నేను దీంతో 2 కప్పులు వాటర్ తీసుకున్నాను కదా, 1 కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. తడి బియ్యం పిండి అయినా పర్వాలేదు, పొడి బియ్యం పిండి అయినా పర్వాలేదు. నేను షాప్లో కొన్న పిండి వేస్తున్నాను. ఇలా మొత్తం అంతా వేసేసి బాగా కలిపేసుకోవాలి, అంతా కలిసేలాగా. ఇలా స్టవ్ నుంచి కింద తీసేసుకుని బాగా మొత్తం కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. చెయ్యి పెట్టారు కనుక కాలుతుంది. సేమ్ మా అత్తగారు ఎలా చేసినారో అట్లానే చేస్తున్నా, పల్లెటూరు స్టైలు. ఇదంతా బాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా చపాతీ ముద్దలా చేసేసుకోవాలి. ఇక్కడ ఒక చిట్కా ఏంటంటే, ఒకవేళ మనం ఒక తెలియకుండా వాటర్ ఎక్కువ వేసేసామనుకోండి, పిండి ఎలా ఉండవ్వకపోతే మనం కొంచెం పొడి పిండి వేసి కలుపుకోవచ్చు, ఏం అవ్వదు. మా సైడ్ అట్లనే చేస్తారు. ఫస్ట్ కొంచెం పిండి వచ్చేసి నీటిలో కలిపేసిన తర్వాత మళ్ళీ కొంచెం పొడి పిండి తీసుకుని ఆ పొడి పిండిలో ఈ తడి పిండి వేసి కలుపుతారు. నేను అట్లా కలపలేదు, డైరెక్ట్గా చేసాను. ఒకవేళ వాటర్ ఎక్కువైనా సరే మనం అలా కలుపుకోవచ్చు. చూసారా, మనకి ఇలా చపాతీ ముద్దలు అవ్వాలి. ఫస్ట్ వీటిని కొంచెం చిన్న చిన్నగా సన్నగా పాల తాలికల్లా చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని మనం పాల తాలికల్లాగా చుట్టుకుందాం. ఓకేనా? ఇలా మరీ సన్నంగా కాదు, అలా మరి మందంగా కాదు, ఇలా చేసుకుంటే మనకి ఇలా సన్నంగా వస్తే తీసేయండి. ఓకేనా? మొత్తం అన్నీ మనము ఇలా చుట్టుకోవాలి. మరీ సన్నంగా ఉన్న ఇడిపోతాయి, మరి లావుగా ఉన్న మరి లోపల ఉడకవు అన్నట్టు ఉంటుంది. ఇలా మీడియంగా చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇట్లా ఇట్లా లావుగా ఉన్న దగ్గర ఇలా అనండి, కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇలా చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి. చూసారా, ఇట్లా చేసుకుంటే సరిపోద్ది. చూడండి ఎలా చేసుకోవాలి మనం పాల తాలికలు. చూడండి ఇలా చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నంగా కాకుండా చేసుకుంటే సరిపోద్ది. మనం మొత్తం అన్ని పాల తాలికలు ఇలా రెడీ చేసి పెట్టుకుందాము. ఫస్ట్ పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కొంచెం పిండి ఉంది కదా, ఈ పిండి ఈ గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేసి దీన్ని మనం వాటర్ వేసి కలిపేసుకుందాము. కొంచెం ఈ పిండిలో వాటర్ వేసి బాగా మెత్తగా చేసేసుకుందాం మనం. అంటే మనకి కొంచెం చిక్కగా రావాలంటే అట్లా చేయాలి. సో దీన్ని బాగా కలిపేసుకుందాం వాటర్లో. చూడండి, ఇలా మనము బియ్యం పిండిని కొంచెం వాటర్లో ఇలా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి అదే ఆరిది అనేది, I mean పాల తాలికలు అనేవి కొంచెం చిక్కగా ఉండడానికి. మా సైడ్ దీన్ని ఆరిది అంటారు, ఇక్కడ పాల తాలికలు అంటున్నారు. సో అది మనకి కొంచెం చిక్కగా రావాలి కాబట్టి కొంచెం బియ్యం పిండి ఇలా కొంచెం పాల తాలికలు చేసేసుకొని మిగతా కొంచెం పిండి ఉంచుకుని ఇలా వాటర్లో కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పక్కన పెట్టేసుకుని దీనికోసం ఇప్పుడు పాలు పెట్టుకుందాం పొయ్యి మీద. చూడండి, నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. దీంట్లో అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదు. కరెక్ట్గా ఒక ప్యాకెట్ అర లీటర్ ప్యాకెట్ వేసుకున్నాను. ఫస్ట్ ఈ పాలు మరిగించుకుందాము. మనకి పాలు బాగా మరిగాయి, 2 పొంగులు వచ్చాయి. సో ఇప్పుడు మనం వీటిలో పాలు తాలికలు చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాము. ఇవి వేసేసుకుని ఈ పాల్లో ఉడికించుకోవాలి. వీటిని జాయిగా కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి పాల్లో. మధ్య మధ్యలో కలుపుతూ వీటిని పాల తాలికలను ఉడికించుకుందాము. చూడండి, మనకు పాల తాలికలు చక్కగా ఉడికాయి. సో ఇలా ఉడికిన తర్వాత మనం కొంచెం పిండి ఇలా చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. అది వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాం. మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకుందాము. పాలు తాలికలు కొంచెం విరిగిపోయినాయి. ఇలా బాగా కలిపేసుకుని ఇది మనకి కొంచెం చిక్కబడాలి. మనకి ఇది కొంచెం చిక్కబడాలి. మనకి ఇది బాగా చిక్కబడాలి. మా సైడ్ ఇది బాగా చిక్కగా ఉంటుంది. అంటే ఇక్కడ కొంచెం పలుసుగానే చేస్తున్నారు, మా సైడ్ అయితే చిక్కగా ఉంటుంది. సో ఇది కొంచెం థిక్గా అవ్వాలన్నమాట. థిక్గా అయిన తర్వాత బెల్లం వేసుకుందాము. ఇది మా సైడు బాగా చేస్తారు. వినాయక చవితికి స్పెషల్గా ఆరది అనేది చేస్తారు. అదేనండి, పాల తాలికలు అనేవి డెఫినెట్గా చేస్తారు. సేమ్ మా ఊరి స్టైల్లో నేను చేస్తున్నాను ఈరోజు. చాలా చాలా బాగుంటుంది.
చూడండి, మనకి ఇలా దగ్గర పడినప్పుడు చూడండి బాగా ఉడికింది. మనకి ఇలా చూసారా ఎంత తిక్కుగా అయ్యిందో. ఇలా తిక్కుగా అయినప్పుడు మనము బెల్లం వేసుకుందాము. నేను ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం వేసుకుని అలాగే ఒక 3 యాలకులు దంచుకుని వేసుకుంటున్నాను. నేను బెల్లం డైరెక్ట్గా వేసేస్తున్నాను, పాకం గంట పట్టకుండా. సో మనకి ఇప్పుడు బెల్లం కూడా బాగా ఇందులోనే కరుగుతుంది, బాగా కలిసిపోద్ది. చూడండి, ఫైనల్లీ మనకి పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని పైన కొంచెం నెయ్యి వేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం పైన కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుంది. మాకు ఇది మా సైడ్ వినాయక చవితికి స్పెషల్గా చేస్తారు. చూసారు ఎంత చిక్కగా వచ్చిందో. మా సైడ్ అయితే ఎంత చిక్కగానే చేస్తారు. సో ప్రాసెస్ కూడా సేమ్, ఇందులో సగ్గుబియ్యం కంట ఏమి వేరు, సేమ్. అంటే రెండు రకాలుగా చేస్తారు, ఒకటి నీళ్ళతో చేస్తారు, ఒకటి పాలతో చేస్తారు. సో నేను ఇప్పుడు పాలతో చేశాను. సో ఇప్పుడు మనం ఇది పూర్తిగా చల్లారిపోవాలి. మనకి చల్లారిపోయిన తర్వాత వేరే బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. ఫస్ట్ దీన్ని బాగా చల్లారనిద్దాము. చూడండి, ఫైనల్లీ మనకి హారదైతే పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ బౌల్లో తీసుకుందాము. ఒక బౌల్లో తీసుకున్నాను. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత కొంచెం జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా ఇలా నేతిలోనే వేపుకుని వేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఫైనల్లీ మనకి పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినాయి. ఎంతో టేస్టీగా మా ఊరి స్టైల్లో చేశాను. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం మా ఊర్లో వినాయక చవితికి ఆరిది అనేది ఇట్లానే చేస్తారు. సో మా ఊరి స్టైల్లో ఈరోజు మీకు చూపించాలనుకున్నా, అందుకే చేసి చూపించా. బాగుంది కదా, ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి ఎలా ఉందో ఏంటనేది. ఓకేనా, మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.